మన last video Razole to Palakollu bypass కథలని ఈ వీడియోని మీరు చాలా ఆదరించారు. అలాగే ఇప్పుడు ఈ వీడియోని కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ సెంటర్ ఏదైతే ఉందో నరసాపురం మరియు పాలకొల్లుకి మధ్య నుండి సెంటర్ అండి ఇది. ఇది దీన్ని బైపాస్ సెంటర్ అంటారు, palakollu నరసాపురం బైపాస్ సెంటర్ అంటారు. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం ఎలా వచ్చాం కదా, ఇలా కనుక మూడు అటువైపు వెళ్తున్నారు కదా, అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి నరసాపురం వస్తుంది. నరసాపురం నుంచి మనకి రైల్వే స్టేషన్ ఉంది. నరసాపురం రైల్వే స్టేషన్ తిరుపతికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా స్టార్టింగ్ నరసాపురం రైల్వే స్టేషన్ ఉంది. అలా కాదు ఇటు వెళ్ళాలనుకుంటే అంటే ఇప్పుడు ఈ రోడ్ దగ్గర నుంచి ఇటు రైట్ తీసుకుంటే మనకి వచ్చేది palakollu వస్తుందండి. సో మీరు ఎవరైనా palakollu వెళ్ళాలనుకుంటే ఇలా రూట్ వెళ్ళొచ్చు. ఇక దీని నుంచి palakollu, పెనుగొండ, రాజమండ్రి ఇలా రూట్ వెళ్ళొచ్చు. మీకు పాలకొల్లులో కూడా రైల్వే స్టేషన్ ఉంటుంది. అది ఏంటి ఎక్కడ ఉంటుంది ఏంటని చూద్దాం. సో ఇది కరెక్ట్గా ఈ జంక్షన్ దగ్గర మాత్రం మీరు ఎలా వెళ్ళాలో డిసైడ్ చేసుకోండి. సో ఇలా రైట్కి వెళ్తే ఏమో మనకి నరసాపురం వస్తుంది. అలాగే కాదు మీరు లెఫ్ట్కి వెళ్ళాలనుకుంటే కనుక palakollu వెళ్ వస్తుంది. సో ఇక్కడ రోడ్ కూడా చాలా బాగుంటుంది. ఏంటి ఎలా ఉంటుంది ఏంటని మొత్తం వీడియోలో అయితే మిస్ కాకుండా చూడండి. మరి
ఏమండోయ్ ఆ జంక్షన్ చూసారు కదా, ఆ జంక్షన్ ఇంక స్ట్రైట్కి వెళ్ళిపోయామండి. ఈ దారిలో ఎన్నో షాపులు ఉన్నాయండి బాబు. మీకు ఏమైనా జ్యూసులు కావాలన్నా ఏం కావాలన్నా సుర్రంతా తాగండి బాబా. ఇక్కడ ఇంకో ఇక్కడ మనం చూస్తున్నా ఇదే లొకేషన్లో ఎంతోమంది రీల్స్ చేస్తారండి బాబు. ఈ లొకేషన్ మీకు గుర్తుందా? ఏమనుకున్నారు? బైపాస్ దాటిన తర్వాతే ఎప్పుడైనా సరదా షార్ట్ ఫిల్మ్ తీసుకోవాలంటే తీసేయండి మరి. తర్వాత ఇదే లైన్లోని ఇగో అక్కడ కనిపిస్తుంది, అదే ఫస్ట్ పెట్రోల్ బంకు బైపాస్ తర్వాత ఇండియన్ ఆయిల్. కావాలంటే కొట్టించేసుకో భయ్యా, మరి కొట్టుకోవాలంటే మరి జాగ్రత్త, ఎవరొకరు ఉంటారు ఇక్కడ కొట్టించేసుకో. మరి ఇంకేముంటాయి అనుకుంటున్నారు ఇదే దారిలో? ఏమండి ఇంకా ఇలా సైడ్కి వెళ్ళిపోవాలండి. ఇలా సైడ్కి వెళ్ళిపోతే ఇక్కడ ఎదర మనకి కొండ చీపుర్లు అన్నీ అమ్ముతారండి. కాలుజోళ్ళు, కొండ చీపుర్లు ఇవి చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా కావాలి తీసుకోండి. అండ్ మరి palakollu వెళ్ళే దారిలో ఇలా పుచ్చకాయలు అమ్ముతారండి. పుచ్చకాయలు చాలా చవక. ఎప్పుడైనా దారిలో వెళ్ళినప్పుడు పుచ్చకాయలు తీసుకోండి. ఇక ఇలా చూసారా, ఇలా పక్కన పెట్టి పెద్ద పెద్ద స్టాల్స్ ఉంటాయండి. వెనకాలితే కొనేసుకోండి సరదాగా, మీ ఇంట్లోకి ఉపయోగపడతాయి. ఇక్కడ జున్ను కనిపిస్తుంది, చాలా బాగుంది బాబాయ్, ట్రై చేయండి ఈసారి, యాభై రూపాయలే. ఏమండో చెప్పడం మర్చిపోయాను, ఇదే దారిలోని బట్టల సంతని ఇది గుర్తుపెట్టినాం కదా, ఇక్కడే palakollu దారిలో ఇక్కడ చాలా చౌకగా ఉండండి బట్టల మార్కెట్ అండి బాబు పాలకొల్లులోని. ఎప్పుడైనా వెళ్తే సరదాగా ఒకసారి చూసి కొనేసుకోండి, తక్కువ రేట్లలో మరి కొనుక్కుంటారు కదా.
అంటే ఇక్కడ ఈ జంక్షన్ గుర్తుపెట్టుకోండి. ఈ జంక్షన్ నుంచి అలా సైడ్ వెళ్ళిపోతే ఇదే రోడ్డుకి వెళ్ళిపోతే మీకు భీమవరం భీమవరం అయితే వెళ్ళిపోతాం. సో ఎవరైనా palakollu నుంచి భీమవరం వెళ్ళాలంటే ఇది ఒక రూట్. సో దీన్ని మాటర్ మీద నుంచి కూడా వెళ్ళచ్చు. బట్ ఇట్లా వెళ్తే కనుక మనకి ఫాస్ట్గా ఈజీ రూట్ బాగుంటుంది. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక ఇక ఈ రోడ్ దగ్గర నుంచి ఇలా పక్క అయితే వెళ్ళిపోండి భీమవరం. సో మేమైతే ప్రజెంట్ palakollu వైపు వెళ్ళాలి కాబట్టి ఇంకా స్ట్రైట్కి వెళ్ళిపోతున్నాం. ఈ లాక్ కూడా చేస్తుంది ఎవరితో అంటే బాలనాగాదిత్య.
ఏమండోయ్, మీరు ఎప్పుడైనా జియో పెట్రోలియం చూసారా? ఇదిగోండి జియో బంక్ అంట. దీంట్లో పెట్రోల్ డీజిల్ అన్నీ అమ్మేస్తున్నారండి జియో. దీని తర్వాత ఇండియన్ పెట్రోల్ బంక్ కూడా ఒకటి ఉందిలేండి. చాలా ఉంటున్నాయండి ఇండియన్ పెట్రోల్ బంక్లు. జియో అయితే ఇది ఒకటి చూశాను. మీరు ఎక్కడ చూసుంటే కనుక కామెంట్ చేయండి, ఎక్కడ చూసారు మరి.
ఉన్నాం కదా, ఈ రోడ్ నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతాయి. అంటే ఈ ఈ రోడ్డుకి అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే కనుక రైల్వే స్టేషన్ వస్తుంది. అలాగే భీమవరం కూడా వెళ్ళొచ్చు. ఇది స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇక్కడ ఉన్నాం, దీని స్ట్రైట్ నుంచి ఇలా వెళ్ళిపోతే రైల్వే స్టేషన్ వస్తుంది, palakollu రైల్వే స్టేషన్ వస్తుంది. మేము ఇంకా మేమైతే ఇంకా palakollu వచ్చేసాం. సో palakollu బస్ స్టేషన్ అన్ని బస్ స్టాండ్ కూడా చూపిస్తాం.
ఓయ్, బస్ స్టాండ్కి వెళ్తానన్నానా? అలా వెళ్తుంటే ఒక థియేటర్ కనిపించిందండి. మీరు ఈ థియేటర్ ఎప్పుడైనా చూసారా? మీరు palakollu వస్తువులు అయితే ఈ థియేటర్ చూస్తుంటారండి. ఇంతకీ ఈ థియేటర్ పేరు శ్రీనివాస థియేటర్ అంటండి. శ్రీనివాస గోవిందా గోవిందా. ఈ థియేటర్ ఎలా ఉంటుందో మాకు ఎప్పుడు కామెంట్ చేయండి.
అండి palakollu బస్ స్టాండ్ వచ్చండి వచ్చండి, దిగాలమ్మా రండి. palakollu బస్ స్టాండ్ వచ్చామమ్మా, దిగాలమ్మా దిగాలి. బాబు లేకమ్మా, ఇంకెంతసేపు పట్టుకుంటా బస్ స్టాండ్ వచ్చింది లేకమ్మా. palakollu పాలకొల్లని ఏమండి, palakollu టికెట్ తీసుకున్నారా? పాలకొల్లని palakollu బస్ స్టాండ్ అండి ఇది. palakollu palakollu.
ఇక్కడ మాకు ఎన్టీఆర్ గారు ఏదో బిల్డింగ్ కనిపించింది బాబాయ్. ఈ బిల్డింగ్ ఏమో మాకు సరిగ్గా తెలియదు కానీ మీకు తెలిసే కొంచెం కామెంట్ చేయండి, మేము తెలుసుకుంటాం. మరి మేము వెళ్ళిన రోజున ఇక్కడ మొత్తానికి సైన్స్ ఫేర్ అండి బాబాయ్. ఇక్కడ చిన్న చిన్న పిల్లలంతా మొత్తం ఏ చిన్న చిన్న సైన్స్ ప్రాజెక్టులు భలే చేసేసారు. ఫుల్గా చూపించలేకపోతున్నాను కానీ బాగానే చేశారు పిల్లలంతానే. palakollu అంటే దెబ్బరొట్టు, దెబ్బరొట్టు అంటే palakollu అంటారు. మరి అంత ప్రత్యేకం. ఇక్కడ లలిత టిఫిన్స్ అని ఒక టిఫిన్ సెంటర్ ఉంది. ఇక్కడ ఇంకా అప్పుడు మొదలెట్టలే కానీ బొగ్గుల మీద ఏంటి బొగ్గుల మీద దెబ్బరొట్టేసి చట్నీ ఇస్తారంట, చాలా బాగుంటుందంట. ఈసారి సరదాగా అలా వెళ్ళినప్పుడు ఇక్కడ ఉన్నారే లలిత టిఫిన్స్ అని నర్సీపట్నం బస్ స్టాండ్ పక్కనే ఇక్కడ ఆంటీ గారు ఉన్నారు.
నేనే పెట్టానని చెప్పండి.
మంచిగా అప్పుడు వేడి వేడి చేస్తారు, మంచిగా బాగుంది.
కాదు, నే- నేనే పెట్టానని చెప్పండి. ఆడదాన్ని తీసుకెళ్ళి వాళ్ళు ఎవరు దమ్ములేరు. ఆడదాన్ని తీసుకుని ఏడు మీద తిన్నాం అనుకో, చట్నీ.
మా ఫ్రెండ్ ఆదిత్య ఎప్పుడూ చూడలేదంటే ఇక్కడ ఉన్న క్షీరరామేశ్వర స్వామి గుడికి వెళ్ళాం. ఈ క్షీరరామేశ్వర స్వామి గురించి ఒక మంచి విషయం చెప్పాలి మీకు. ఓం. ఈ క్షీరరామేశ్వర స్వామి వారికి పేరు క్షీరరామేశ్వర స్వామి ఎలా వచ్చిందంటే, ఈ స్వామివారు రాముడిచే ప్రతిష్ఠించబడ్డారు కాబట్టి రామేశ్ రామేశ్వరుడు. క్షీర అంటే పాలు, అంటే తెల్లనివి. ఇక్కడ శివలింగం తెల్లగా ఉంటుంది. సో ఈ శివాలయం పేరు క్షీరారామేశ్వర స్వామి. ఈ శివాలయం పంచారామాల్లో ఒకటి. మొత్తం మనకి ఐదు పంచారామాలు ఉన్నాయి. ఆ పంచారామాలు ఏంటని గురువుగారితో కూడా చెప్పించాము, చూడండి. అండ్ ఈ ఆలయాన్ని మీరు ఎప్పుడైనా దర్శించకపోతే ఖచ్చితంగా దర్శించండి. ఈ ఆలయం ఎంతో పవిత్రమైన ఆలయం. సో ఓం క్షీరారామేశ్వరాయ నమో నమః.
పంచారామాలు అమరావతి ఇంద్ర ప్రతిష్ట, భీమవరం చంద్ర ప్రతిష్ట, palakollu రామ రామచంద్రమూర్తి ప్రతిష్ట, ద్రాక్షారామం సూర్య ప్రతిష్ట, సామర్లకోట కుమారస్వామి. ఈ ఐదు పంచారామాలు అండి అవన్నమాట. ఐదు ఒకే రోజు చూడాలి.
హాయ్, మా వీడియో చూసారు కదా, మీకు మా వీడియోలో కంటెంట్ ఉంది అనిపిస్తేనే లైక్ చేయండి. అండ్ మా వీడియోలో ఉన్న కంటెంట్ మీకు నిజంగా నచ్చితేనే ఇంకొక నలుగురు షేర్ చేయండి. అండ్ కొత్తగా మన విఆర్కే ఇన్ఫర్మేషన్ ఛానల్లో ఉన్న సినిమాస్ అన్నీ కూడా న్యూ ఛానల్ పెట్టి విఆర్కే మస్తి అని న్యూ ఛానల్ పెట్టాం. దాంట్లో ఇక్కడ నుంచి మూవీ రివ్యూస్, మూవీ అప్డేట్స్ అలాంటి ఎన్నో మూవీ ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి ఆ కొత్త ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో వీడియోస్ పెట్టా, అవి కూడా చూసేయండి. మళ్ళీ వస్తా, బాయ్.